Alia Bhatt Bollywood star హీరోయిన్గా మనకి సుపరిచితమైనప్పటికీ ట్రిపుల్ ఆర్ మూవీలో సీతగా తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చి తన చక్కని నటనతో మెప్పించింది. ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్తో బాలీవుడ్లో బిజీ హీరోయిన్గా సత్తా చాటుకుంటోంది ఆలియా భట్. ఆలియా భట్ ప్రముఖ హీరో రణబీర్ కపూర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ తొమ్మిదిన వీరి వెడ్డింగ్ కేవలం ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మధ్య వారి బాల్కనీలోనే చాలా సింపుల్గా జరిగింది. ఈ కపుల్కి ఒక పాప కూడా ఉంది. పాప పేరు రాహా కపూర్. రీసెంట్గానే రాహా తన ఫస్ట్ బర్త్డేని కూడా సెలబ్రేట్ చేసుకుంది. పాప ఫేస్ని ఇంతకాలం రివీల్ చేయలేదు ఆలియా భట్ దంపతులు. అయితే ఈ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న ఆలియా భట్ తన ఫ్యామిలీతో కలిసి క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకుంది. క్రిస్మస్ రోజు ఫస్ట్ టైం పాపని మీడియా ముందుకు తీసుకొచ్చారు. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ పిక్స్లో రాహా తన క్యూట్నెస్తో అందరినీ ఆకట్టుకుంటోంది. ఆ పిక్స్ చూసిన వారు క్యూటెస్ట్ రాహా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆలియా రణబీర్ కపూర్ల కూతురికి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.